Welcome to NSTV. నా పేరు మోనిక. ముందుగా హెడ్లైన్స్.
ముచ్చింతల గ్రామ పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో పాల్గొని అనంతరం నూతన సర్పంచ్ సంగిరెడ్డి వెంకటేశ్వర్ రెడ్డికి మరియు ఉప సర్పంచ్ గద్దే నితిన్ కుమార్, వార్డ్ మెంబర్లను పంచాయతీ కార్యదర్శి అంజనాదేవి ప్రమాణ స్వీకారం చేయించారు. ఆ తర్వాత శుభాకాంక్షలు తెలియజేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా మనులు కార్యక్రమాన్ని ఉద్దేశించి పలువురు మాట్లాడుతూ జిఎంఆర్ ఆశీస్సులతో గ్రామ ప్రజలు మమ్మల్ని గెలిపించినందుకు గ్రామ అభివృద్ధిలో గ్రామ నాయకులు సూచనలతో గ్రామాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలిపారు.
శ్రీ సంగిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి
నేను అనగా శ్రీ సంగిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారిని అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర సత్యనిష్ట.
ధన్యవాదములు. ఎన్నుకోబడినందుకు, ఎమ్మెల్యే గారు గవర్నమెంట్ ఉన్నందుకు, ఎమ్మెల్యే గారి సహకారంతో, ఊరి ప్రజల సహకారంతో, వార్డు మెంబర్లు, సర్పంచ్ గారి సహకారంతో గ్రామ అభివృద్ధికి తోడ్పడతామని, ప్రతి పనులు అందరం మమేకమై చేసుకుంటామని చెప్పేసి వాగ్దానం.
మా యొక్క ధన్యవాదాలు. మా అందరినీ ఎన్నుకోబడినందుకు మరొకసారి నమస్కారములు. ముచ్చింతల గ్రామ పంచాయతీని మేము అభివృద్ధి చెందిస్తామని చెప్తున్నాం. అందరితో, వార్డు మెంబర్లతో, ఉప సర్పంచ్తో కలిసి ముచ్చింతల గ్రామాన్ని అభివృద్ధి పరుస్తామని, ఎమ్మెల్యే గారి సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో అభివృద్ధి పరుస్తామని చెప్తున్నాం.